అందరికీ నమస్కారం. రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఆలూ కుల్చా, బటర్ నాన్ లాంటి బ్రెడ్ వెరైటీస్ ఇంట్లో చేయాలంటే అందరూ పెద్ద ప్రాసెస్ అనుకుంటారు. కానీ అసలు తందూర్ కానీ అవెన్ కానీ లేకుండా కూడా కేవలం స్టవ్ మీద ఫ్లఫీగా, సాఫ్ట్గా ఎంతో రుచిగా ఉండే ఆలూ కుల్చాని ఈస్ట్ ఏమీ వేయకుండా ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చు. కమ్మగా ఎంతో రుచిగా ఉండే ఈ ఆలూ కుల్చా చేయడం కోసం ముందుగా వెడల్పాటి పళ్ళెం తీసుకుని ఇందులో 2 కప్పుల మైదా పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత ఇలాంటి బ్రెడ్ వెరైటీస్ చేసినప్పుడు కమ్మటి రుచితో ఉండడంతో పాటు పిండి చక్కగా నాని కొద్దిగా ఫర్మెంట్ అవ్వడం కోసం ఒక స్పూను పంచదార కూడా వేసుకోవాలి. తర్వాత ఈ కుల్చాలు మెత్తగా సాఫ్ట్గా పొంగుతూ రావడం కోసం అర టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ లేనట్లయితే పావు స్పూన్ బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకొని ఈ నూనెంతా పిండికి పట్టేలా బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఈ పిండిలో మనం వేసిన బేకింగ్ పౌడర్ చక్కగా రియాక్ట్ అయ్యి ఈ కుల్చాలు సాఫ్ట్గా రావడం కోసం పావు కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండిని బాగా కలపాలి. అయితే పిండి మరీ గట్టిగా చపాతీ పిండిలా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. అలాగే నీళ్ళన్నీ ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని బాగా మర్దనా చేస్తూ కలపాలి. పిండిలో మనం సరిపడినంత నూనె, బేకింగ్ పౌడర్ ఇంకా పెరుగు వేసాం కాబట్టి ఇవి కాల్చిన తర్వాత సాగకుండా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయి. పిండి ఇలా కొంచెం సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత దీన్ని బాగా మర్దన చేసి ఇది ఇలా చేతికి బంకలాగా అంటుకుంటూ ఉంటుంది కాబట్టి మరికొంచెం నూనె వేసి మళ్ళీ బాగా కలపాలి. ఇలా కొంచెం నూనె వేసి బాగా మర్దనా చేసి కలిపేసరికి చేతికి ఏమీ అంటుకోకుండా చక్కటి పిండి ముద్దలా తయారవుతుంది. పిండి ఇలా మర్దన చేస్తూ సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా చక్కగా నానినట్లయితే కుల్చాలు మంచి సాఫ్ట్గా వస్తాయి. ఒకవేళ టైం లేనట్లయితే కనీసం అరగంట అయినా నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని లోపల పెట్టే స్టఫింగ్ కోసం 4 బంగాళదుంపల్ని తీసుకొని మెత్తగా ఉడికించి ఇలా ఫోర్క్తో మ్యాష్ చేసుకోవాలి. దుంపల్ని ఉడికించేటప్పుడు మరీ చిమిడిపోయేలా ఉడికించినట్లయితే దుంపల్లో నీరు ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి మనం పిండి లోపల స్టఫ్ చేసేటప్పుడు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే బంగాళదుంపల్ని మరీ ఓవర్గా కుక్ చేసేయకుండా సరిపడినంత మాత్రమే ఉడికించుకోవడంతో పాటు ఉడికించిన తర్వాత వేడిగా ఉండగానే నీళ్లలో నుండి బయటికి తీసేయాలి. అస్సలు ఉండలు లేకుండా ఇలా చక్కగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయని సన్నగా తరిగిన ముక్కలు, గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, తినే కారానికి తగ్గట్టు ఒక స్పూను పచ్చిమిర్చీలను కచ్చాపచ్చాగా దంచిన పేస్ట్ కూడా వేసి రుచికి సరిపడా ఉప్పు, అర స్పూను ధనియాల పొడి, పావు స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, పావు స్పూను పసుపు వేసుకొని ఇదంతా బాగా కలపాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇదే స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అయితే కొంచెం పుల్లటి రుచి ఇష్టపడే వాళ్ళు అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. ఇలా స్టఫింగ్ రెడీ చేసుకున్న తర్వాత గంట పాటు చక్కగా నానిన ఈ పిండిని మరోసారి బాగా కలిపి మనకి కావలసిన సైజులో ముద్దలుగా చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని ఇందులో పెట్టి జాగ్రత్తగా సీల్ చేసి చూపిస్తున్న విధంగా రోటీలా చేసుకోవాలి. అయితే పిండి మనం సాఫ్ట్గా కలిపాం కాబట్టి చపాతీ కర్ర అవసరం లేకుండానే చేత్తోనే ఈజీగా ఇలా స్ప్రెడ్ చేసేయచ్చు. అయితే ఇలా రోటీ చేసేటప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవడం కోసం అవసరమైతే కొంచెం నూనె రాసుకోవడం మంచిది. అయితే దీన్ని మరీ మందంగా కానీ పల్చగా కానీ కాకుండా మీడియం సైజులో ఉండేలా, అంటే లోపల స్టఫింగ్ బయటకు రాకుండా ఉండి ఇది కొంచెం ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలా చేసుకుంటే సరిపోతుంది. సాధారణంగా ఇలాంటి బ్రెడ్ వెరైటీస్ చేసేటప్పుడు రెస్టారెంట్స్ వాళ్ళు ఈస్ట్ వాడుతూ ఉంటారు. అయితే ఈస్ట్ అందరూ ఇష్టపడరు కాబట్టి ఇలా బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ వేసుకుని కూడా చేసుకోవచ్చు. అయితే ఇవి సాఫ్ట్గా రావాలంటే సరిపడినంత నూనె కూడా వేసుకోవాలి. ఇది ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనకి బయట దొరికే కుల్చా లాంటి టేస్ట్ ఇంకా ఫ్లేవర్ రావడం కోసం దీని మీద కొన్ని కలోంజీ గింజలు చల్లుకొని సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి ఇవి ఊడిపోకుండా గట్టిగా అద్దాలి. ఇలా ఒకవైపు వీటిని చల్లుకున్న తర్వాత చేతిలోకి తీసుకుని రెండో వైపు కొంచెం నీళ్లు పోసి కొద్దిగా తడి చేసుకోవాలి. ఇలా ఒక పక్కన నీళ్లు అప్లై చేయడం వల్ల మనం పెనం మీద వేసి తిరగేసి కాల్చేటప్పుడు ఇది ఊడి స్టవ్ మీద పడిపోకుండా చక్కగా అతుక్కుని ఉంటుంది. తర్వాత స్టవ్ మీద ఇనుప పెనం పెట్టుకుని పెనం బాగా వేడెక్కిన తర్వాత మనం నీళ్లు ఎటువైపు అయితే అప్లై చేసామో అటువైపు పెనం మీద వేసుకుని ఈ కుల్చా లోపలి వరకు సరిగ్గా ఉడకడం కోసం 2 స్పూన్ల నీళ్లు వేసి దీని మీద మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా ఉడకనివ్వాలి. 5 నిమిషాల పాటు కుక్ అయ్యేసరికి మనం ఇందులో వేసిన నీళ్లన్నీ ఆవిరైపోయి మూతకి ఇలా ఆవిరంతా పట్టేసి ఉంటుంది. ఇప్పుడు మూత తీసి అట్ల పెనాన్ని ఇలా తిరగేసి ఈ కుల్చాని మంట మీద నేరుగా కాల్చాలి. అయితే ఈ ప్రాసెస్ అంతా చేయడానికి నాన్ స్టిక్ పెనం ఏమాత్రం పనికిరాదు. ఇలా ఇనుప పెనం అయితేనే ఈ కుల్చా దీనికి చక్కగా అంటుకొని మనం తిరగేసి కాల్చినప్పుడు ఊడిపోయి కింద పడిపోకుండా ఉంటుంది. 2-3 నిమిషాల పాటు రెండో వైపు తిరగేసి కాల్చిన తర్వాత ఇది ఇలా చక్కగా పొంగి లోపలి వరకు కుక్ అవుతుంది. ఇప్పుడు వేడిగా ఉన్న దీని మీద బటర్ అప్లై చేసి వేడివేడిగా నచ్చిన కూరలతో సర్వ్ చేసుకోవడమే. ఇలాంటి బ్రెడ్స్ ఏవైనా కానీ రెస్టారెంట్స్లో దొరికే టేస్ట్ రావాలంటే మైదానే వాడుకోవాలి. అయితే మైదా అంత హెల్దీ కాదు కాబట్టి ఎప్పుడైనా అకేషనల్గా మాత్రమే దీన్ని చేసుకోవాలి. ఇలాంటి కుల్చాలకి బటర్ నాన్లకి మంచి మసాలా గ్రేవీస్ అయితే చాలా రుచిగా ఉంటాయి.
ఇక్కడ నేను చాలా ప్రత్యేకమైన పద్ధతిలో చేసే మటన్ కర్రీతో సర్వ్ చేస్తున్నాను. ఈ మటన్ కర్రీ మరొక 2 రోజుల్లో అప్లోడ్ అవుతుంది, తప్పకుండా చూసేయండి. సాఫ్ట్గా ఫ్లఫీగా ఎంతో రుచిగా ఉండే ఈ కుల్చా మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.